పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భద్రాచలమంత విశిష్టత కలిగిన రామాలయం ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా పత్తిపాడు మండలం యనమదల గ్రామంలోని ఈ రామాలయం 1832లో శ్రీ గొల్లపూడి పట్టాభిరామారావు, శ్రీ గొల్లపూడి లక్ష్మణ్ నిర్మించారు. జిల్లా పర్యాటక ప్రదేశాలలో ఈ రామాలయం కూడా ఒకటి. ఇక స్థల పురాణం ఏమిటంటే, శాలివాహన శకం 1746 అనగా 1820 సంవత్సరంలో శ్రీ గొల్లపూడి త్రివిక్రమరావు కుమారుడు పట్టాభిరామయ్య గారికి సంతానము లేని కారణముగా శ్రీ స్వామివారిని మొక్కుకొనగా శ్రీ స్వామివారు స్వప్న సాక్షాత్కారము కావించి త్వరలో సంతానం కలుగునని చెప్పగా, సంతానం కలుగుట చేత 1820వ సంవత్సరములో దేవాలయాన్ని నిర్మించి స్వామివార్లను ప్రాణప్రతిష్ఠ చేసి మాన్యములను స్వామి సేవలకు దానమిచ్చారు. తదనంతరం 2007వ సంవత్సరంలో CGF నిధులతో దేవాదాయ శాఖ దాతలు సంయుక్తముగా పునఃప్రతిష్ఠ గావించి వైఖానస సాంప్రదాయ ప్రకారం అర్చనాది కైంకర్యములు జరుగుతూ ఉన్నాయి. యనమదల గ్రామమునందు 6000 నియోగి బ్రాహ్మణులు 200 గడప ఉండగా వారి మాన్యములను శ్రీరాముల వారి కైంకర్యమునకు దానము చేసి వెళ్ళారు. ఈనాటికి కూడా శ్రీరామనవమికి వారి పేరుతో ఉత్సవాలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికీ శ్రీ గొల్లపూడి ఇంటి పేరు గల వారి కుటుంబాలలో ప్రతి కుటుంబంలో కూడా శ్రీరాములు వారి పేరు వారి సంతానములో ఒకరికి పెడుతూనే ఉన్నారు. వీరు భరద్వాజస గోత్రీకులు. గొల్లపూడి సీతారామాంజనేయులు గారి సోదరుడు శ్రీ గొల్లపూడి ప్రసాదరావు గారు, వీరి సోదరుడు శ్రీ గొల్లపూడి సుబ్బారావు గారు యనమదల నుంచి వచ్చిన వారు. భరద్వాజస గోత్రీకులు మాత్రమే రాముల వారి అనుగ్రహంతో కొనసాగుతూనే ఉన్నారు. శ్రీ గొల్లపూడి రామకృష్ణ గారి స్వరములో విందాం.
మా నాన్నగారు గొల్లపూడి శ్రీరామూర్తి గారు ఆ రోజుల్లో నా చిన్నతనంలో 45 నుంచి 58 వరకు నేను కూడా యనమదలో ఉన్నాను. తర్వాత మా నాన్నగారు మా అన్నదమ్ములందరినీ కూడా తీసుకొచ్చి గుంటూరులో స్థిర నివాసం ఏర్పాటు చేస్తున్నాం. కానీ ఇప్పుడు కూడా మాకు యనమదలో పొలం కానీ స్థలం కానీ లేకపోయినా కూడా మా పూర్వీకులు కట్టించిన ఇల్లు కూడా ఈ మధ్యనే సరే అమ్మాల్సి వచ్చిన కారణం అమ్మేశాం. అయినా సరే ఆ ఊళ్ళో ఆనాటి నుంచి ఈనాటి కూడా ఉన్న బ్రాహ్మణ కుటుంబాలు ఎవరెవరు ఉన్నారో నాకున్న జ్ఞాపకం ప్రకారం కొంతమంది గుంటూరులో అప్పుడప్పుడు కలుస్తుంటాను.
ఆనాడున్న రైతులు, మూడో తరం ఉన్న రైతులు కూడా అప్పుడప్పుడు గుంటూరు వచ్చి, ఎందుకంటే నేను గుంటూరు జనరల్ హాస్పిటల్లో చాలా కాలం పనిచేస్తాను. నా పేరు రామకృష్ణారావు అయితే కృష్ణయ్య గారు కృష్ణయ్య గారు అని చెప్పి నా దగ్గరకు వచ్చి వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారం కూడా అందజేసిన సందర్భంలో నేను ఇప్పుడు గుంటూరు స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాను. నాకు యనమదలు అంటే మాకు అత్యంత ప్రేమతి. నా చిన్నతనం చెప్పేవారు గొల్లపూడి పట్టాభిరామయ్య గారు ద్వారా ఈ దేవాలయం కట్టించారని. ఈ మధ్యన ఎందుకంటే రాష్ట్రం సపరేట్ అయిన తర్వాత భద్రాచలం లాగానే రాములు గారు కుడి తొడ మీద అమ్మవారు ఉన్నది శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ భద్రాచలం తెలంగాణ వెళ్ళిన తర్వాత ఆంధ్రాలో పెట్టాలని ఆనాటి ప్రభుత్వం భావిస్తే మన యనమదలలో పెట్టమని, ఎందుకంటే అలాగే రాముల వారికి కుడి అమ్మవారు కూడా ఉన్నారు. సరే, అది ప్రభుత్వం ఇక్కడ కాకుండా ఒంటిమెట్లో తర్వాత ప్రతిష్ఠ చేశారు. ఈ దేవాలయం కింద ఆ రోజులు నాకు తెలిసిన వరకు 400 ఎకరాలు ప్రతి గొల్లపూడి వారి నుంచి కూడా ఈ నామ కింద 1 ఎకరం 2 ఎకరాలు ఇచ్చినాక మరి కాలగర్భంలో ఏమి నాకు తెలియదు. కానీ ఈ మధ్య ఈవో గారు కొన్ని కైంకర్యాలు చేయకపోతే ప్రజలు అడిగితే ప్రజల ద్వారా వసూలు చేసి పునర్నిర్మాణించి కొన్ని కొన్ని కైంకర్యాలు చేస్తున్నారు. మరి ఎక్కడెక్కడున్నా గొల్లపూడి వారైనా మళ్ళీ కలిసి ఏదన్నా చేద్దామనుకుంటే మా సోదరులు అప్పుడప్పుడు అంటుంటారు మనం కూడా ఇద్దామా అని. మా తాతగారు 42లో వీలునామా రాసి ఆ వీలునామాలో కూడా ఇప్పుడు మా దగ్గర ఉంది. వచ్చే ప్రతి రూపాయి కూడా సంవత్సరానికి ఇవ్వమని చెప్పి మా తాతగారు ఆ రోజులో రాసిన వీలునామా మా దగ్గర ఉన్నది. ఎందుకంటే ఆస్తుల పైన వీలునామా మా దగ్గర ఉంది. మరి అందరు గొల్లపూడి వారిని కలిస్తే భవిష్యత్తులో ఏమైనా అవకాశం ఉంటే తలా రూపాయి ఇద్దామని. ఈ గొల్లపూడి వారు ఎక్కడెక్కడో ఉన్నారు. హైదరాబాదులో కూడా పెద్ద బిల్డర్ ఆయన, పెద్ద బిల్డర్ గొల్లపూడి బలరామయ్య గారి కొడుకు, ఇంకో గొల్లపూడి సుబ్బారావు గారు అని చెప్పి ఇంకో సుబ్బారావు గారు ఉన్నారు. వారి కుమారుడు కూడా గుంటూరులో చాలామంది సెట్ అయినారు. ఎక్కడెక్కడ ఇంకో గొల్లపూడి వారిని పార్థసారథి గారిని పాల్వంచలో ఉన్నారు. ఆయన కూడా అప్పుడప్పుడు నాతో కాంటాక్ట్ చేస్తున్నారు. గొల్లపూడి సీతారామయ్య అని చెప్పి నాగార్జునలో వైస్ ఛాన్సలర్ చేసి ఈ మధ్యలో రిటైర్ అయినారు. అట్లా చాలామంది చాలా పోస్టులు కూడా దేశ విదేశాల్లో కూడా ఉన్నారు. మరి అందరూ కూడా యనమదలించే అత్యంత ప్రాణంగా అప్పుడప్పుడు నన్ను కాంటాక్ట్ చేస్తున్నారు. నాకు ఈ అవకాశం మా అమ్మాయి శ్రీదేవి ద్వారా ఈ విషయాలు కొన్ని నాకు జ్ఞాపకశక్తి ఉన్నందుకు చెప్తున్నాను. భవిష్యత్తు ఏమైనా ఉంటే మళ్ళీ తర్వాత కలుసుకుందాం. ఆ రోజుల్లో చెప్పుకునేవాడు, ఎందుకంటే మర్రి చెట్టు నుంచి శివాలయానికి మర్రి చెట్టు ఉంది, అక్కడి నుంచి రెండు పక్కల కూడా గొల్లపూడి వారికి ఇల్లుండే. దాదాపు 150-200 గడపలు ఉన్నాయి చెప్ప అనుకునేవాళ్ళు.
శ్రీరామనవమికి ముందు ఒకరోజు, ఆ రోజు నెక్స్ట్ కూడా ఈ రథయాత్ర జరిగింది. చుట్టుపక్కల ఉన్న 40 గ్రామాలకి కావలసిన సామాను కూడా 3 రోజులు కూడా గుంటూరు నుంచి, చిలకలూరిపేట నుంచి వచ్చి రకరకాల వ్యాపారం చేసుకున్నాడు. మాకు ఆ యనమదలో కావాల్సిన ప్రతి కుటుంబాన్ని కూడా సంవత్సరానికి కావాల్సిన సరుకులు కూడా అక్కడ దాని ద్వారా తీసుకున్న సందర్భంలో. కనుక ఆనాటి పరిస్థితి ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక కొన్ని తగ్గిపోయినాయి. అప్పుడప్పుడు అనుకుంటాం ఈ గొల్లపూడి వారు ఎక్కడెక్కడ ఉన్నారని చెప్పి. కానీ ఆనాటి పరిస్థితి చూస్తుంటే అప్పుడప్పుడు కొంతమంది కలుస్తున్నారు. నాకు గుర్తున్న ప్రకారం రాముల వారు ప్రతిష్ఠ చేసిన ఏంటంటే 1820 సంవత్సరాలు ప్రతిష్ఠ చేశారని తెలిసింది. కానీ ప్రతి కుటుంబంలో కూడా అందరూ కూడా రామ, మేము నలుగురు అనంతపురం ఉన్నాం, రాజేశ్వరరావు, రామకృష్ణారావు, తర్వాత రామచంద్రరావు, అలా ఆ ఆడపిల్లైతే సీతామహాలక్ష్మి, రకరకాలుగా రాముల వారితో రామసుబ్బారావు, రమణరావు అలా పేరుతో ఆ కుటుంబ స్వామివారిని తలుచుకుంటూ ఆ కుటుంబంలో ఒక్కరికన్నా ఆ పేరుతో పిలిచిన సందర్భాలు మా దృష్టికి వచ్చినాయి. అది భవిష్యత్తులో వారి ఎలా ఉంటుందో తెలియదు. కానీ ఎక్కడెక్కడో దేశ విదేశాల్లో ఉన్నా కూడా ఈ మధ్యన కొంతమంది వాళ్ళు పెళ్లి సంబంధాలు వచ్చిన తర్వాత హైదరాబాద్ నుంచి ఒకరు ఫోన్ చేసి, అండి మేము కూడా యనమదలండి, ఏంటంటే నాలుగో తరం అంటే దాదాపు 100 సంవత్సరాల తర్వాత కొంతమంది వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ అంటే కొంతవరకు మాకు తెలుసు. కానీ మరి ఈ తరం వాళ్ళు ఎక్కడున్నా కూడా ఉద్యోగరీత్యా యనమదలో ఉన్న స్థలాలు పొలాలు అన్నీ అమ్ముకొని బస్తీకి వెళ్ళి దేశ విదేశాలు కూడా సెటిల్ అయిన చాలా కుటుంబం, ఒక గొప్ప కుటుంబం భారదాస్ గోత్రికులు అందరూ కూడా భారదాస్ గోత్ర త్రయార్షులు. ఆ గోత్రంలో ఎక్కడ కూడా ఉన్నారు. దీంట్లో మిగతా కూడా ఉన్నా కానీ యనమదల ద్వారా వచ్చిన వాళ్ళు వాళ్ళు భారదాస్ గోత్రికులు మాత్రమే. ఇదే గుర్తుపెట్టుకోవాలి. ఓం నమో నారాయణ, జై శ్రీరామ్.
కొంచెం సేపు ఉండవే.